Hi, welcome to my YouTube channel Kalyani Kitchen Kadapa రుచులు. ఈరోజు ఈ వీడియోలో పండుమిరపకాయ టమోటా పచ్చడి తయారు చేసి చూపించబోతున్నాను. చాలా సింపుల్గా టేస్టీగా ఉంటుంది. వేడి వేడి అన్నంలోకి తిన్నారంటే చాలా బాగుంటుంది. తినే కొద్దీ ఇంకా తినాలి అనిపించే ఈ పండుమిరపకాయ టమోటా పచ్చడి ఎలా తయారు చేస్తుందో మా వదిన ఈ వీడియోలో అయితే చూపించేస్తాను. స్కిప్ చేయకుండా చూసారంటే మీకు కూడా అర్థమవుతుంది. అలాగే రెసిపీ నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మీ సపోర్ట్ నాకు కావాలి. ఒక మిక్సర్ జార్లో ఎండు కొబ్బరి ముక్కలు ఒక 3 టేబుల్ స్పూన్స్ వేసుకోవాలి. అలాగే రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. మూత పెట్టేసి గ్రైండ్ చేసుకోండి. కొద్దిగానే కాబట్టి అక్కడక్కడ మనకి చిన్న చిన్న పీసులు మిగిలిపోతాయి. మనం టమాటో పచ్చడి వేసేలోపు నలిగిపోతాయండి. వెల్లుల్లి రెబ్బలు వచ్చేసి ఒక గడ్డ మొత్తం పొట్టు తీసి వేసుకోవాలి. పండుమిరపకాయలు కారానికి సరిపడా ఒక 2 గుప్పిళ్ళ వరకు వేసేసింది మా వదిన. టమోటాలు ఒక 5 to 6 medium size టమోటాలు అయితే శుభ్రంగా వాష్ చేసి ముక్కలుగా కట్ చేసి వేసేసి ఈ విధంగా మూత పెట్టి బరకగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు గ్రైండ్ చేసుకున్న ఈ పండుమిరపకాయ టమోటా పచ్చడి పక్కన పెట్టేయండి. ఇప్పుడు స్టవ్ వెలిగించేసి ప్యాన్ పెట్టేసుకోవాలి. ఆయిల్ అనేది ఒక 10 to 11 tablespoons వరకు వేసుకోవాలి. కొద్దిగా ఆయిల్ ఉంటే బాగుంటుంది పచ్చడికి. ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు పోపు దినుసులు మొత్తం వేసేసుకొని వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత వెల్లుల్లి రెబ్బలు ఒక 4 వరకు నలగొట్టి వేసుకోండి. పోపులో వేసుకోవడం వల్ల ఫ్లేవర్ బాగుంటుంది. గుప్పుడు వరకు కరివేపాకు వేసి అవి కరకరలాడే వరకు వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత గ్రైండ్ చేసి పెట్టుకున్న పండుమిరపకాయ టమోటా పచ్చడి వేసేయాలి. జార్లో ఉన్న టమోటా పచ్చడి మొత్తం నీట్గా వేసేసిన తర్వాత ఒకసారి బాగా స్పూన్తో మిక్స్ చేసుకోవాలి. అడుగంటకుండా చూసుకోవాలండి. అప్పుడే మనకి పచ్చడి అనేది బాగా రుచికరంగా తయారవుతుంది. ఒకసారి బాగా మిక్స్ చేసేసి అందులో టేస్ట్కి సరిపడా సాల్ట్, ఆల్రెడీ కొబ్బరి గ్రైండ్ చేసేటప్పుడు కొద్దిగా వేసాం కదా, ఇప్పుడు పచ్చడికి సరిపడా సాల్ట్ అయితే వేసేసి ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేస్తూ ఉంటేనే ఒక మంచి సువాసన అయితే వస్తూ ఉంటుంది. మీకు అర్థమైపోతుంది ఈ పండుమిరపకాయ టమోటా పచ్చడి ఎలా ఉంటుందనేసి. లో ఫ్లేమ్లోను ఈ విధంగా ఉడికించుకోవాలండి. హై ఫ్లేమ్లో అయితే తొందరగా వేగిపోయి పచ్చి వాసన అనేది పోదు, అలానే ఉంటుంది. లో ఫ్లేమ్లో ఉడికించుకోవడం వల్ల బాగా ఉడికి మనకి ఆయిల్ అనేది పైకి తేలుతుందండి. హై ఫ్లేమ్లో పెట్టడం వల్ల మాడిపోయే అవకాశం కూడా ఉంటుంది. ఇలా మూత పెట్టుకుంటూ లో ఫ్లేమ్లోనే ఉడికించుకోండి. మధ్య మధ్యలో అప్పుడప్పుడు కలుపుతూ ఉండాలి. అప్పుడే మనకి పచ్చడి మొత్తము కరెక్ట్గా ఉడికి పచ్చడి అనేది రుచిగా తయారవుతుంది. ఇలా మధ్యలో అప్పుడప్పుడు కలుపుతూ ఉండండి ఆయిల్ పైకి వచ్చేంత వరకు. మరీ ఎక్కువ డ్రై అయిపోలాగా అయితే ఉడికించుకోవద్దు. మనకి కొద్దిగా తేమ అనేది ఉండాలి. ఆయిల్ పైకి వస్తే సరిపోతుంది. వేడి వేడి అన్నంలోకి వేసుకొని తింటే ఇది చాలా బాగుంటుంది. బయటే ఉంచినా కూడా 2 రోజుల పాటు నిలువ ఉంటుంది. ఎందుకంటే మనం తేమ అనేది ఎక్కువ లేకుండా ఉడికించాం కదా, కాబట్టి బయటే ఉంచినా కూడా 2 రోజుల పాటు నిలువ ఉంటుంది. అంతే అండి, చాలా ఈజీగా టేస్టీగా చేసుకునే pandumirapakaya tomato pachadi అయితే రెడీ అయిపోయింది. చూస్తున్నారు కదా, ఆయిల్ అయితే పైకి వచ్చేసింది. ఈ టైంలో స్టవ్ అయితే ఆఫ్ చేసేయండి. మీకు ఒక 10 నిమిషాల్లో తయారైపోతుంది పచ్చడి అనేది. రెసిపీ నచ్చితే ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. Thanks for.